హలో బెస్టీస్, నేను మీ Seethfalmandi Pilla స్వర్ణ. ఇంకా ఈరోజు అయితే తొలి ఏకాదశి అనేసి మనం పెద్దవాళ్ళు అంటారు కదా, తొలి ఏకాదశి రోజు కంపల్సరీ కడాయి పెట్టి ఏదన్నా ఒకటి మనం పిండి వంటలు చేయాలని. అంత ఓపికనైతే నాకు లేకుండే, అస్సలు నైట్ నుంచి బాగాలేదనమాట, ఫుల్ ఫీవరిష్గా ఉండే. అయినా కూడా మార్నింగ్ వరకు ఓపిక తెచ్చుకొని దేవుడి కోసము ఇంకా హల్వా చేశాను అండ్ పూరి కూడా చేశాను అనమాట. కంపల్సరీ కడాయి పెట్టాలి అంటారు కదా, పిండి వంటలు చేయాలనేసి బూరెలు ఇవన్నీ చేసే అంత అస్సలు ఓపిక లేదు. ఇంకా దేవుడి కోసమని పూరీలు, నైవేద్యం కోసమని హల్వా ఇవి రెండు అయితే చేశాను. ఇంకా చాలా అయితే పనులు పెండింగ్ ఉండిపోయాయి అనమాట. నైట్ ఫీవరిష్గా ఉండే, చాలా డల్గా ఉండే అసలు. మార్నింగ్ నుంచి దేవుడికి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తానికి దేవుడికి ఇంట్లో పూజ చేసేసుకొని బియ్యం అన్నీ కడుపుకున్నాం అనమాట. యాక్చువల్గా నాకు మొక్కుండే ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఒడి బియ్యం పోస్తానని, చాలా డిలే అయిపోయిందనమాట. అసలు ఎప్పుడు వెళ్దాం అనుకున్నా ఏదో ఒక ఆటంకం వచ్చి వెళ్ళకుండా అయిపోయింది ఆ టెంపుల్కి అయితే. ఇంకా ఈరోజు కంపల్సరీ వెళ్ళాలి తొలి ఏకాదశి అనేసి ఒక 1 వీక్ నుంచి అయితే అనుకుంటున్నాను. ఈరోజు వెళ్తే మనము ఫస్ట్ ఫెస్టివల్ అంటారు కదా తొలి ఏకాదశి అనేసి, ఆ రోజు దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, మన కోరిక కూడా మొక్కు కూడా తీర్చుకోవచ్చు అనేసి. ఇంకా ఇవన్నీ అయితే ఇంట్లోనే కలుపుకొని వెళ్ళాను. కలుపుకొని వెళ్ళి ఇంకా అక్క కూతురు కూడా వచ్చిండే టెంపుల్ దగ్గరికి, ఇంకా నాకు హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ముగ్గురు పిల్లలతో అస్సలు అవ్వదు కదా, ఇలాంటి సిచ్యువేషన్లో కంపల్సరీ అక్క కూతురు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా సోని కూడా నాకు హెల్ప్ చేసింది అనమాట, పిల్లల్ని పట్టుకోవడం చేయడం. ఎంత రష్ ఉందో టెంపుల్, మనం కలిపినంత సేపు పట్టలేదు ఒడిబియ్యం పోయడానికి. అక్కడ సెకండ్స్లో జస్ట్ ఇట్లా వెళ్ళగానే అక్కడ సెకండ్స్లో వేసేసారనమాట, అట్లా ఉంది. ఇంకా మొత్తానికైతే మేము వెయిట్ చేస్తున్నాము అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటారనమాట, అడ్వకేటే, తనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇంకా చిన్న పాప ఉంది కదా, తొందరగా దర్శనాలు ఇవన్నీ అయిపోతాయని. ఇంకా ఒడిబియ్యం చూడండి, ఇవి మేము పోస్తున్నాం అనమాట. చూడండి జస్ట్ ఇట్లా వేసేసారు. మనం ఎంత మొక్కున్నా కూడా టెంపుల్స్లో ఇలానే ఉంటుంది. ఇంకా ఇది ఆషాఢ మాసంలో రావడం అంటే చాలా కష్టం పిల్లల్ని తీసుకొని. మొత్తానికి ఫ్యామిలీ పిక్ కూడా దిగామన్నమాట. ఈ చెట్టు నాకైతే పెద్ద నాగుపాము లాగా అనిపిస్తుంది ఎప్పుడు చూసినా కూడా. అది చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. టెంపుల్ ఎప్పుడు బాగా చేస్తారు అసలు. నేను ఎప్పుడు ఈ ఆషాఢ మాసంలో నేను టెంపుల్కి వచ్చి ఎప్పుడు మహంకాళి మాతనైతే నేను దర్శనం చేసుకోలేదు. నార్మల్ డేస్లోనే ఎప్పుడన్నా వచ్చేవాళ్ళం అనమాట. అట్లా ఒడిబియ్యం పోసాక ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేసి మొత్తానికైతే లోపలికి వెళ్ళామన్నమాట. దర్శనం చేసుకునేసి ఇంకా బయటికి వచ్చి, ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. నార్మల్గా మీకు చూపించడానికైతే వీడియో చేశాను, అమ్మవారిని అయితే తీయనియరు కదా, ఇంకా మీరు కూడా చూసినట్టు ఉంటుంది తెలియని వాళ్ళు అనేసి. ఇది గుడి బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం ఇలా ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఇట్లా గుడి బ్యాక్ సైడ్ అయితే ఫొటోస్ వీడియో తీసాను అనమాట. నార్మల్గా ఇంకా కనిపించకుండా తీసాను. ఇంకా టెంపుల్స్లోనైతే అసలు ఫోన్ కూడా అలౌ చేయరు. కాకపోతే ఇంకా దర్శనం అయిపోయింది. బయటికి ఇంకా కొబ్బరికాయ కొట్టాలి కదా, కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఫ్రంట్ సైడ్ వచ్చాము. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి మనం ముడి బియ్యం పోయాలి. ఇది ఫ్రంట్ సైడ్. ఇక్కడ వెళ్ళి మా హస్బెండ్ వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వస్తున్నారనమాట. నేను వెయిట్ చేస్తున్నాను. Thank you friends. Video నచ్చినట్టయితే లైక్ చేయండి.